ప్రత్యర్థి పార్టీలు కూడా గౌరవించిన ఏకైక నాయకుడు అజాతశత్రువు అటల్ బిహారీ వాజ్పేయి అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కొనియాడారు. హైదరాబాద్ తాజ్ డక్కన్ హోటల్లో ఏబీవీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన వాజ్పేయి శతజయంతి వేడుకల్లో కిషన్ రెడ్డి, ఎంపీలు రఘునందన్ రావు, సుధాంశు తివారీ, ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అమెరికాను తలదన్నేలా జాతీయ రహదారులు నిర్మించిన ఘనత వాజ్పేయిదేనని కిషన్ రెడ్డి చెప్పారు. సంక్షేమంతో పాటు అణు పరీక్షలు నిర్వహించి దేశ రక్షణ రంగాన్ని బలోపేతం చేశారని వివరించారు. నైతిక విలువలకు కట్టుబడి పదవి వదులుకున్న వాజ్పేయి వ్యక్తిత్వం గురించి నేటి తరం తెలుసుకోవాలని కిషన్ రెడ్డి సూచించారు.
పార్లమెంట్ సభ్యుడు 540 మంది పైన ఉన్నటువంటి పార్లమెంట్లో ఒక ఓటు అయిపోతే మనకు అనుకూలంగా ఉంటే ప్రధానమంత్రి ఉంటాడు. అనేక మంది పార్టీ ఫిరాయించి ధైర్యంగా ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం పడిపోయినా పర్వాలేదు, ఏ ఒక్కరిని కూడా ఆ రకంగా మనం తీసుకోకూడదని చెప్పి నైతిక విలువలకు గౌరవం ఇచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి పదవిని కూడా తృణంగా వదులుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే అటల్ బిహారీ వాజ్పేయి గారిని సందర్భంగా మనం ఈరోజు చూస్తున్నాం. ఇంకో పార్టీలో ఎమ్మెల్యేగా ఉండి ఇంకో పార్టీ దానికి కనీసం రాజీనామా చేయకుండా ఇంకో పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు, ఇంకో పార్టీతోటి గెలిచి అసెంబ్లీ రికార్డులో వేరే పార్టీ ఉంటే ఇంకో వేరే ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు. వాజ్పేయి గారు నైతిక విలువలకు ప్రాధాన్యత ఇచ్చాడో ఈరోజు ఈ తరం సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ సమాజం కానీ నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.